Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నిన్నైతే మొదటి కార్తీక సోమవారం కదండి. నిన్నైతే వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే కొంచెం ఒంట్లోనైతే బాగాలేదండి నిన్నైతే, అందుకోసం వీడియో షేర్ చేస్తున్నానండి. మీ అందరికీ వర్షాలు పడుతున్నాయా? తుఫాన్ అయితే చాలా గట్టిగానే ఉందండి. మా వైపు అయితే అలా వర్షం పడుతూనే ఉంది. నిన్న ఉదయం అయితే స్టార్ట్ అయిందండి. మేము స్టార్ట్ చేసేసరికి అయితే ఉదయం దీపం పెట్టేసరికి అయితే ఏ హడావిడి లేదు. గుడికి వెళ్దాం అనేసరికి అప్పుడు స్టార్ట్ అయ్యిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి సోమవారం కదా, మొదటి వారం తులసమ్మకైతే ఇలా పూజ చేసుకున్నానండి నేను. ఇంకా పాత మొక్క తీసేసి తులసమ్మని కొత్త తులసమ్మని అయితే వేసానండి. ఇంకా మాకు ఇక్కడైతే పెద్దగా ప్లేస్ అయితే లేదు, అందుకోసం అయితే చిన్నదే కుండీ అయితే కొనుక్కున్నాను, అక్కడైతే పెట్టామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే నేనైతే ఫోర్ థర్టీకి అయితే లెగిసానండి. ఫోర్ థర్టీకి లేచి అయితే నేను ఇలా దీపం పెట్టుకున్నానండి. మొదటి సోమవారం కదా, చాలా మంచి రోజులండి. ఇప్పుడు ఏం చేయకపోయినా దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. కార్తీక మాసం అంతా ఉదయం కానీ సాయంత్రం కానీ వీలైన వాళ్ళు ఉదయం సాయంత్రం పెట్టుకుంటే చాలా మంచిదండి. నేనైతే నిన్న ఉదయాన్నే ఇలా పూజ అయితే చేసుకున్నాను, చాలా బాగా జరిగింది. ఇంకా గుడికి కూడా వెళ్ళామండి. ఇంట్లోనైతే దీపం ఎలా పెట్టుకున్నానండి. ఇంట్లో దీపం పెట్టేసిన తర్వాత ఇలాగ కోవిలికైతే వెళ్ళామండి. చాలా మంచిది కదా సోమవారాల పూట్ల ఇలాగ దేవాలయానికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆ రోజంతా పాజిటివ్గా ఉంటుందండి. ఇంకెక్కడికి వెళ్ళి వినా ఫస్ట్ వినాయకుడి దగ్గర అయితే దీపం పెట్టుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఉదయాన్నే అయితే నేను ఫోర్ థర్టీకి లేసామండి, కానీ గుడికి వెళ్ళడం చాలా లేట్ అయిపోయిందండి. సెవెన్ అయిపోయింది, సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. వెళ్ళి ఇలా గుడికి అయితే దీపం అయితే పెట్టుకున్నానండి. అందరూ మీరు కూడా వెళ్ళారా? గుడికి వెళ్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా నాకు మెమరీగా ఉంటుందని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే వినాయకుడి దగ్గర అయితే దీపం పెట్టుకున్నాను కదండి. అలాగే ప్రతి కోవుల దగ్గర ఇలాగా దీపం అయితే పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది కదండి మొదటి సోమవారం, చాలా మంచి రోజులు. కార్తీక మాసం ఆ శివుడికి అయితే చాలా ఇష్టం అండి. ఏదో ఒక రకంగా దీపం అయితే పెట్టుకోండి, చాలా మంచిది. ఇంట్లోనే పెట్టుకున్నా చాలా మంచిదండి. ఇంకెక్కడ కోవిల్లోనైతే శివుడికి అయితే అభిషేకం అయితే చేస్తున్నారండి. అభిషేకం చేస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు చూస్తారు కదా అని చెప్పి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. అందుకే పెద్ద వీడియో అయితే పెట్టాను. ఈ వీడియో అయితే నే మే పూజ చేసింది కాదండి, నేను గుడికి వెళ్ళి వచ్చింది అయితే ఈ వీడియో. మీకు వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. ఇంకా మేము ఎప్పుడు జింకలోకి శివాలయంకి వెళ్తామండి. చాలా బాగుంటుంది శివాలయం అయితే, చూడడానికి బాగుంటుంది. కొండపైన అండి ఈ శివాలయం అయితే, చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే ఇప్పుడు జనాలు తగ్గిపోయారు, కానీ మా ఆయన చిన్నప్పుడు అయితే చాలా ఎక్కువ మంది అయితే వచ్చేవారంటండి.
అస్సలు ఖాళీ అయితే ఉండేది కాదంటే ఇసుక పోస్తే ఇసుక రాలని జనం అయితే ఈ శివాలయంకి అయితే వచ్చేవారంటండి. కానీ ఇప్పుడు కొంచెం జనాలు తగ్గారు, కానీ చాలా బాగుంటుందండి ఈ ఆలయం అయితే. ఇంకా నేను నిన్న మేము వెళ్ళేసరికి అయితే చాలా వర్షం అయితే పడింది. అందుకోసం అయితే దీపం పెట్టడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయిందండి. ఎక్కడ వర్షం పడలేదో అక్కడ చూసి అయితే మేము దీపం అయితే పెట్టుకున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. సోమవారం వస్తే ఆ ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి ఏంటంటే కార్తీక మాసం అలాగే వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టం కదండి. ప్రతి ఒక్కరం చాలా చక్కగా చేసుకుంటాం. తెల్లవారులేసి దీపం పెట్టుకొని స్నానాలు చేసి తెల్లవారే వేరంగా దీపం అయితే అయిపోతుంది. అదే సోమవారం అయితే ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ అయ్యేసరికి మన దీపం పూజ అంతా అయిపోతుంది. చాలా బాగుంటుంది కదండి. ఇంకా కొండపై నుంచి వ్యూ చూస్తే చాలా బాగుంటుందండి. ఇక్కడ అయితే ప్రతి ఒక్కరు వచ్చి చక్కగా వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకుంటారండి. అంత బాగుంటుంది వ్యూ అయితే. ఇంకా కొండపై నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుందండి. ఇంకా శివాలయం కూడా చాలా పెద్దది. అభిషేకం కూడా లాంచ్ చేశారండి. ఇంకా శివుడికి అభిషేకం చేస్తూ పూజ కూడా చేసుకున్నాము. మేము వచ్చేసరికి సెవెన్ అయిందండి. ఇంక ఇక్కడ ఫాస్ట్గా వెళ్తున్నాం కదా, వర్షం అయితే పడుతుంది. చాలా పెద్ద వర్షమే పడిందండి మేము గుడికి వెళ్ళిన టైంకి అయితే. ఇంకా ఇక్కడ ప్రతి ఒక్క దేవాలయము ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే నాగేంద్ర స్వామి ఉంటారు. ఇంకా ఇక్కడ ఉసిరి మొక్కను కూడా నాటారండి. అంటే పెద్ద చెట్టు ఉండేది, ఆ చెట్టు నుంచి చిన్న చెట్టు కూడా పెట్టారు. ఇక్కడ కూడా దీపం పెట్టుకోవడానికి అయితే చాలా వీలుగా ఉంటుందండి. ఇంకా ప్రతి ఒక్క దగ్గర ఇలా దీపం అయితే పెట్టుకున్నాము. అక్కడైతే జంట నాగులు విగ్రహాలు అయితే ఉంటాయండి. అక్కడ కూడా మేము వెళ్ళి పూజ అయితే చేసుకున్నాం. చూడడానికి అయితే ఒక పార్క్ వెళ్ళినట్టయితే ఉంటుందండి, గుడికి వెళ్ళినట్టయితే ఉండదు, అంత బాగుంటుందండి. మనకి ఎక్కడైనా సరే పూజ చేసుకోవడానికి అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ అక్కడ అని కాదు, పూజ చేసుకోవడం ఎక్కడ దీపాలు పెట్టుకోవడానికైనా చాలా ఈ వీలుగా ఉంటుందండి. మేమైతే ఇలా వెళ్ళాము. ఎప్పుడు నాగుల చవితి రోజు అయితే వెళ్ళేవారమండి. ఈసారి వెళ్ళలేదు కానీ మొదటి సోమవారం అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా దీపం అయితే పెట్టుకుంటున్నామండి. ఇంకా ఇక్కడైతే నాగేంద్ర స్వామికి కూడా ఇలా దీపం అనేది పెట్టుకున్నానండి. కానీ ఇక్కడైతే గాలికి అసలు దీపాలు అయితే కాలటం లేదండి. చాలా సేపు అయితే ఇక్కడే అయ్యింది మాకు టైం అయితే. కానీ గాలి చాలా ఎక్కువైతే వేసిందండి. ఇంకా చుట్టూరు చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో వ్యూ అయితే. ఇంకా ఇక్కడ ప్రతి ఒక్కరు పసుపు కుంకాలు వేసి దీపాలు పెట్టుకుంటున్నారండి. చాలా బాగుంటుంది ఇక్కడ ఆలయం అయితే. ఎవరైనా వెళ్ళారా ఇక్కడ గాజువాకలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళారా? వెళ్తే ఒక లైక్ చేయండి. అలాగే మీరు వెళ్తే ఒక కామెంట్ కూడా చేయండి. ఇంకెక్కడైతే చూసారు కదా ప్రతి ఒక్కరు ఇలా దీపాలు అయితే పెట్టుకుంటున్నారు, పూజ చేసుకొని వెళ్తున్నారండి. ఎవరికి వీలైనట్టు వాళ్ళు చాలా బాగా చేసుకుంటున్నారు, చాలా బాగుంది. ఇంకా మొదటి సోమవారం అయితే మనకు అయిపోయింది కదండి, దీపావళి అయిపోయింది, నాగుల చవితి అయిపోయింది. మొదటి సోమవారం ఎలాగంటే అలాగొచ్చి పండగలు అయితే వెళ్ళిపోతున్నాయి. ఇంకా మనకి ఏంటంటే కార్తీక పౌర్ణమి అయితే ఉందండి, చాలా బాగుంటుంది. కార్తీక పౌర్ణమి రోజు కూడా మేమైతే పూజ చేసుకుంటామండి. ఆ రోజు అయితే ఉపవాసం ఉండి బూరెలు అవి వండుకొని అవే తింటానండి. ఇంకా అప్పుడైతే ఆ రోజు అయితే భోజనం చెయ్యము. ఆ రోజు అయితే ఐదో తారీఖునండి కార్తీక పౌర్ణమి. ఎప్పుడంటే ఐదవ తారీఖున, నవంబర్ ఐదో తారీఖున అయితే కార్తీక పౌర్ణమి అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు కూడా ఇక్కడ బయట అయితే ఉన్నాయండి. చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకే దేవాలయం కాకుండా చుట్టూరు బోల్డ్ దేవుళ్ళు అయితే ఉంటారండి. మనం దీపం పెట్టుకోవడానికి చాలా వీలుగా అయితే ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే శివయ్యకి ఇలాగా అభిషేకం చేస్తున్నారండి. పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తున్నారు. షోడశోపచారాలతో పూజ కూడా చేస్తున్నారు. చాలా బాగా చేశారండి పూజ అయితే. పూజ అయినంత వరకు మేమైతే ఉన్నాము. ప్రతి ఒక్కరు తెచ్చిన పాలు ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు అవన్నీ వేసి అభిషేకం అయితే చేయి చేస్తున్నారు. అభిషేకం అయినంత వరకు అయితే మేము అయితే ఇక్కడే ఉన్నామండి. ఇంకా పంచదార, తేనె, నెయ్యి ఇవన్నీ వేసి అభిషేకం అయితే చేస్తున్నారండి. చాలా బాగుంటుంది. ఇక్కడ చూడడానికి కూడా ఆలయం అయితే చాలా పెద్దదండి. చూడడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. ఇంకా చూశారు కదా, ఆలయం కూడా చాలా పెద్దదండి. ట్రిప్ ట్రిప్కి చాలా మంది జనాలు అయితే వస్తారు, దీపాలు పెట్టుకుంటారు, ఇలాగ అభిషేకం అయితే చేయించుకుంటారు. ఇంకా మేమైతే ఇక్కడ పూజ అయినంత వరకు ఉండైతే ఇంటికి వచ్చేసామండి. చాలా బాగా జరిగింది. మేమైతే సెవెన్ థర్టీకి వెళ్తే నైన్ అయిపోయిందండి పూజ చేసేసరికి అయితే. మా నాకు గుర్తుగా ఉంటుందని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే హారతి అయితే ఇచ్చేస్తున్నారండి. హారతి తీసుకొని మేమైతే ఇక్కడ బయటకు వచ్చి బయట కూడా పసుపు కుంకుమ వేసి పూజ అయితే చేసుకున్నాము. రావి చెట్టు దగ్గర అయితే ఈ విగ్రహాలు అయితే ఉంటాయండి. రావి చెట్టు దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాము. చూశారు కదా, ఆలయం అయితే వ్యూ చాలా బాగుంటుందండి. కొండపైకి వెళ్ళినట్టు ఉంటుంది కానీ పైకి వెళ్తే చాలా బాగుంటుంది. ప్రతి సోమవారం ఇక్కడికే వెళ్తామండి మేమైతే. వీడియో నచ్చితే మటుగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.